నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో కొంతమంది నియమాల ప్రకారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అయితే కలశం పెట్టుకునే వాళ్ళకి దీనికి ఏమైనా నియమం ఉందా? తప్పకుండా పెట్టుకోవాలంటారా?
మీరు ప్రశ్నలోనే ఒక మాట చెప్పారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రకారం చేసుకుంటారని. కలశ స్థాపన చేస్తే మాత్రం దానికి చాలా పెద్ద ఏర్పాటు చేసుకోవాలమ్మా. 3 పూటలా పూజ చేయాలి, అఖండ దీపం పెట్టాలి. తర్వాత వీలైనంత వరకు పురోహితుణ్ణి పెట్టుకుని పూజ చేయించుకోవాలి. 3 పూటలా అన్ని రకాల పిండి వంటలతో నివేదనలు చేయాలి. ఇవన్నీ చెయ్యగలిగితే సరే.
పెట్టచ్చు అంటారు.
ఇవన్నీ మామూలు పనులు. ఇంకా అక్కడ చేసేది నవావరణ పూజలని, కుంకుమార్చనలని, రకరకాల అసలు ఎన్నో పద్ధతులు ఉన్నాయి. ఇవన్నీ పాటించుకుంటూ చేస్తే మాత్రమే కలశ స్థాపన చేయాలి. కలశ స్థాపన చేస్తే మాత్రం చాలా నియమనిష్టలతో. మనం మామూలుగా ఇప్పుడు కుదరలేదనుకో, అమ్మ ఈ పూట నాకు కుదరలేదు అని స్నానం చేసి వచ్చి దండం పెట్టుకుని ఇంత కుంకుమ వేసి శ్రీమాత్రే నమః అని అమ్మవారి కుంకుమ వేసి పండో పాలో నైవేద్యం పెడతాం. కానీ కలశ స్థాపన చేస్తే అట్లా కుదరదే.
తప్పకుండా చేయాలంటారా అని?
తప్పకుండా కలశ స్థాపన చేసిన వాళ్ళు ఊరు కూడా వెళ్ళరు, కదలరు ఉన్న చోటు నుంచి, పొలిమేర దాటరు.
అంటే పొలిమేర దాటద్దంటారా?
వీలైనంత వరకు ఉద్యోగాలకు కూడా వెళ్ళరు.
కానీ అది తప్పదు కాబట్టి ఉద్యోగాలకు వెళ్ళకపోతే
లేదు, ఉద్యోగాలకు వెళ్ళేటైతే కలశ స్థాపన చేయడానికి వీల్లేదు.
ఓకే.
వీలైనంత ఇల్లే కదలకూడదు. నీకు ఉద్యోగానికి ఎక్కడ కుదురుతుందమ్మా? కలశ స్థాపన చేస్తే 3 పూట్ల పూజ చేయాలంటే మధ్యాహ్నం పూజ ఎలా చేస్తావు ఉద్యోగానికి వెడితే?
అవును.
ఏదన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటిది ఉండి భోజనం మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఒక గంట కూర్చోవడానికి వీలైతే, అది కూడా నాకు తెలిసి కలశ స్థాపన చేసి పూజ చేసేవారు భోజనం చేయరు.
అంటే ఒక్క పొద్దు ఉంటారమ్మా?
ఒక పొద్దే కాదు అసలు చేయరు.
చెయ్యి 9 రోజులు.
అయితే ఉంటే మాత్రం, ఉండలేకపోతే మాత్రం ఉదయం ఈ పూజ అయ్యాక ఏదన్నా కొంచెం ప్రసాదం లాగా చేసుకుని తిని రాత్రికి భోజనం చేస్తారు. చాలామంది అది కూడా చేయరు. ఎవరు ఏ నియమం పెట్టుకుంటారో ఆ నియమం ప్రకారం చేస్తారు. ఇక్కడ ఈ కలశ స్థాపన చేస్తే చేసే పాటించాల్సిన నియమాలు పద్ధతులు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ చేస్తేనే కుదురుతుంది, లేకపోతే కుదరదు.
అలా చేసే విధంగా ఉంటేనే ఉంటారు.
అంత ఆషామాషి కాదు. తర్వాత ఒకసారి కలశ స్థాపన చేసిన తర్వాత కొనసాగించాలి అని చెప్తారు పెద్దలు.
ఇంకెప్పుడు ప్రతి సంవత్సరం అంటారు.
తర్వాత నేను పెద్దదాన్ని అయిపోయాను కదా, ఇప్పుడు నేను మొదలుపెట్టాను అనుకో, నా తర్వాత మా ఇంట్లో ఎవరు కొనసాగిస్తారు? కొనసాగిస్తానని ఎవరైనా వాగ్దానం చేస్తే అప్పుడు నేను చెయ్యొచ్చు. కానీ నేను ఇప్పుడు మొదలుపెట్టేసి నా తర్వాత వాళ్ళు నా ఆస్తి నీకు ఇచ్చా గనక నువ్వు కలశ స్థాపన చేసి ప్రతి ఏటా పూజ చెయ్యి అంటాం చెప్పలేం, కష్టం ఏమో.
చేయలేరు కొంతమంది.
బలవంతంగా మనం కంటితో చూస్తూ ఉండగా చేస్తారేమో తర్వాత. అందువల్ల చాలా నియమ పద్ధతులు అంటే ఇప్పుడు రూల్ కానీ కాదు, కానీ పద్ధతి ఒక సంప్రదాయం, ఈ పద్ధతిలో జరగాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే కలశం అంటే గూడా తరతరాలు అలా పెట్టుకుంటూ రావాలంటారమ్మా?
అంటే అదే కలశం పెడతారని కూడా కాదు, కానీ కలశ స్థాపన చేసి ఒకసారి పూజ చేయడం, ఏడాదికి ఒకసారి చేయడం అలవాటు అయ్యాక అది ఎలా మానేస్తారు?
హుహు. అవును.
మానకూడదు.
హ్మ్.
ఇంతకుముందు పెద్దలు చేస్తూ ఉంటే కొనసాగించండి. ఏదో ఇప్పుడు 25 ఏళ్ల పిల్ల, ఏదో 20 ఏళ్ల పిల్ల నువ్వు ఉన్నావు, నువ్వు మొదలు పెట్టావనుకో, ఓ 50-60 ఏళ్ళు చేస్తావు, పర్వాలా, మొదలు పెట్టచ్చు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ తర్వాత కొనసాగిస్తారా అనేది ఈ లోపల నిర్ణయం అవుతుంది. 50 ఏళ్ళు వరుసగా చేసిన తర్వాత ఎవరో ఒకళ్ళు దాన్ని కొనసాగిస్తాను ముందుకు వస్తారు తప్పనిసరిగా, అంత కొత్తగా అంత నిష్టగా చేసినప్పుడు.
హ్మ్.
లేనప్పుడు మధ్యలో ఇప్పుడు పడితే ఇప్పుడు మధ్యలో మొదలు పెట్టేసుకుని తర్వాత ఎవరు కొనసాగించకుండా ఈ పద్ధతులన్నీ ఇలా ఎటు కాకుండా అయిపోయి అయ్యో నే చేసేదా, ఈ సంవత్సరం ఎవరు చేసేవాళ్ళు లేరు అని బాధపడ్డం అన్నది
అంటే అది గూడా ఒక దోషంలాగా అయితదమ్మా?
అంతే కదమ్మా. ఇప్పుడు మా ఇంటికి నిన్ను పిలిచాను, వచ్చావు, రోజు రామ్మా అన్నాను, భోజనం పెడుతున్నాను, 4 రోజులు పోయాక నువ్వు పెట్టను అన్నాను, నువ్వేమవుతుంది?
దోషమే అంటారా? హ్మ్. హ్మ్. అదే గదా! <chuckles> తప్పే.
తప్పేనా కాదా? రోజు రా అన్న మాట నేను అన్నాక ఇంకో రోజు పెట్టకపోతే బాగుంటుందా?
సో, ఒకవేళ పెట్టుకుంటే ఆ విధంగా నియమాలు పాటించి పెట్టాలి. లేకపోతే అసలు చేయొద్దని అంటారు. చేయొద్దని.
అది దానికి సంబంధించి మా పురోహితులను అడిగితే చెప్తారు, ఏటేటా పెట్టేదానికి సంకల్పం వేరుంటుంది, ఈ సంవత్సరానికి ఆపేసేదానికి సంకల్పం వేరుంటుంది.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళని అడిగి సంకల్పం తగినట్టుగా పెట్టుకుని చేసుకోండి.